ల్యాండ్ ఎక్విజిషన్ ఇంకా 5 ఏళ్ళు పట్టొచ్చు, 10 ఏళ్ళు పట్టొచ్చు, దానికి మనకు అవసరం లేదు. ఎక్కడ వాగుంటే అక్కడ మన గోదావరి వచ్చేటప్పుడు వదిలేసాం అనుకోండి సార్, గోదావరిలో నీళ్లు ఉన్నప్పుడు ఆ వాగులో వదిలితే లంకాసాగర్ నిండుద్ది, లేకపోతే మూకమామిడి నిండుద్ది, లేకపోతే కొత్తగూడెం దగ్గర ఉన్నటువంటి సింగభూపాలం నిండుద్ది, లేకపోతే ఇంకా వేరే ఏ ప్రాజెక్టులు ఉన్నా చెరువుల దగ్గర కూడా పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి అనుకోండి, అక్కడ కాలువకు స్లూయిస్ వదిలేస్తే ఆ వాగులో దానికి వచ్చే వరవలో ఆ చెరువులు నిండుకుంటే వెళ్ళిపోతాయి. అర్థమైందా? నాకు కావాల్సిందల్లా ఏజెన్సీ మీరు ఓన్లీ టన్నెల్.
Okay sir.
ఈ టన్నెల్ అయిపోయే లోపల మీరు ఏం పనులు చేయాలో చెప్పు.
టన్నెల్ అయిపోయే
అయిపోయే లోపల ఫోర్త్ పంప్ హౌస్ వరకు ఇంకా స్ట్రక్చర్స్ ఏమున్నాయి, రోడ్ క్రాసింగ్స్ ఏమైనా ఉన్నాయా, ల్యాండ్ ఎక్విజిషన్ ఏమైనా ఉందా, అటువంటి ఏమన్నా చెప్తే కలెక్టర్ గారికి, ఇద్దరు కలెక్టర్లు ఉన్నారు. ఈ దీనిపైన ఏముంది, ఇక్కడ నుంచి కొత్తగూడెం కదా ఇది కొత్తగూడెం, ఇందుట్లో ల్యాండ్ ఎక్విజిషన్ కానీ పెండింగ్ కానీ ఏమన్నా ఉందా?
సార్, ఎస్ సార్. ఇప్పుడు మనకి సార్ 41వ కిలోమీటర్కి వెళ్తే మనకి బేతుపల్లికి వెళ్ళిపోతాయి సార్.
అయ్యో
41వ కిలోమీటర్లో సార్.
అట్లా మరి మెయిన్ కెనాల్ నుంచి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు?
24 సార్.
24లో ఇంకా మనకి పెండింగ్ ఏంటి?
24లో సార్ మనకి.